అప్పుడప్పుడు మనసులో గుర్తుకొచ్చినప్పుడు గుర్తుకొచ్చినప్పుడు మాత్రమే నమశివాయ నమశివాయ అనేది ఎలా ఉంటుందంటే, ఎప్పుడో పెళ్ళిలో ఒక్కసారి కనిపించే బంధువుల్ని మనం హాయ్ అని పిలుస్తాం కదా, అలా పలకరించినట్లు అవుతుంది. ఆ పలకరింపు మీ మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది, ఆ బంధువులకి మీకు ఎంత తక్కువ బాండింగ్ ఉంటుందో మీ అంతరంగంలో ఉన్న భగవంతుడికి మీకు కూడా అంత దూరం పెరిగిపోతుంది. ఎప్పుడైతే ఇంట్లో మనుషులు నిరంతరము ఒకరినొకరు పదే పదే చూసుకునే అవకాశం వస్తుందో అంత సఖ్యత మీ అంతరంగంలో ఉన్న భగవంతుడికి మీకు కూడా మధ్యన ఏర్పడాలి కదండి. అలా ఏర్పడాలంటే నిరంతరము వాడిని మీరు జ్ఞప్తిలో ఉంచుకోవాలి కదా. హాయ్ బాయ్ అని అప్పుడప్పుడు పెళ్లి చుట్టాన్ని పలకరించినట్టు గుర్తొచ్చినప్పుడు నామాన్ని జపిస్తాను అని అంటే అది గుర్తు.